salaar release అయి ఇప్పటికీ మూడు రోజులు దాటింది. అయితే మొదటి రోజు నూట డెబ్బై ఎనిమిది కోట్లు వసూలు చేసి చరిత్ర సృష్టించింది. అయితే ఈ మూవీ చాలా తక్కువ హాళ్ళలోనే రిలీజ్ అయింది. shah rukh khan దమ్కి హాళ్ళను ఎక్కువగా హోల్డ్ చేసి చాలా తక్కువ హాళ్ళలో రిలీజ్ చేసేటట్టు చేశాడు. లేకపోతే రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు వసూలు చేస్తుంది. అయితే ఇది ఇలా ఉండగా ఉగ్రం మూవీకి ఇది రీమేక్ అంటూ కన్నడీలు చాలా వరకు నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. వాస్తవానికి ఉగ్రం మూవీలో కొన్ని సీన్లు అయితే prabhas వాడారు. ఎందుకంటే అది prashanth neel ఉగ్రం ప్లస్ salaar దాదాపు ఒకే టైంలో స్టోరీస్ అయితే రాసుకున్నాడు. అందులో సీన్లు కొన్ని prashanth neel ఇందులో కూడా యూజ్ చేశాడు. ఎలివేషన్ షాట్ అయితే చాలా ఎక్కువగా యూజ్ చేశాడు. మరి ఇది ఒకసారి ఐదు వందల కోట్లలో ఎన్ని రోజుల్లో చేరుతుందో ఒకసారి చూద్దాం. మిగిలిన మూవీస్ కూడా ఐదు వందల కోట్లలో ఎన్ని రోజుల్లో చేరాయో చూద్దాం. salaar కన్నా ముందు ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద పలు సినిమాలు విడుదలై తక్కువ రోజుల్లో ఐదు వందల కోట్ల క్లబ్లో చేరాయి. salaar డైరెక్టర్ prashanth neel తెరకెక్కించిన kgf two నాలుగు రోజుల్లో ఐదు వందల నలభై ఆరు కోట్లు వసూలు చేసింది. ఇది homeblefilms సంస్థే నిర్మించింది. రెండు వేల ఇరవై మూడులో pathan, jawan లు కూడా కొద్ది రోజుల్లోనే ఐదు వందల కోట్లు క్లబ్లో చేరాయి. pathan అయితే ఐదు రోజుల్లో ఐదు వందల నలభై రెండు కోట్ల వరకు వసూలు చేయగా, jawan అయితే నాలుగు రోజుల్లోనే ఐదు వందల ఇరవై కోట్ల వరకు వసూలు చేసింది. dunki మాత్రం ఈ వసూళ్ళకి కాస్త వెనకబడి ఉంది. మూడు రోజులు పూర్తయ్యేసరికి కేవలం వంద కోట్లను అధిగమించింది. ఇక దర్శకధీరుడు ss rajamouli తెరకెక్కించిన bahubali 2 మూడు రోజుల్లోనే ఐదు వందల నలభై కోట్లను కొల్లగొట్టింది. బాహుబలి సినిమాతో prabhas పాన్ ఇండియా స్థాయి ఇమేజ్ను తెచ్చుకున్నాడు. అయితే ramcharan మరియు jr ntr హీరోలుగా రాజమౌళి తెరకెక్కించిన triple R movie కూడా రిలీజ్ అయిన మూడు రోజుల్లోనే ఐదు వందల కోట్ల క్లబ్లో చేరింది. ఇక prabhas మూవీ అయితే కన్ఫామ్గా క్రిస్మస్ సెలవుకి వంద కోట్లు దాటి ఐదు వందల కోట్ల క్లబ్లో చేరే అవకాశం ఉంది. ఇంకా మనం చూసుకుంటే జనవరి ఒకటిన సెలవు దినం మరియు మిగిలిన రోజులు సెలవులు కాదు కాబట్టి అప్పుడు మరి ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తుందో salaar మూవీ చూడాలి. మరి వెయ్యి కోట్ల మార్కుని ఎన్ని రోజుల్లో అధిగమిస్తుందో చూడాలి. ఇక్కడ ఇంకొక విషయం చెప్పేది ఏమిటంటే ఇది చాలా తక్కువ హాల్లో రిలీజ్ అవ్వటం వల్ల కలెక్షన్స్ పరంగా కొంచెం స్లోగానే ఉంది. కానీ రికార్డు స్థాయిలో కలెక్షన్స్ మాత్రం నమోదు చేయటం ఖాయం అనిపిస్తుంది. prabhas రెండోసారి వెయ్యి కోట్ల క్లబ్లో చేరతాడా లేదా అనేది ఈ మూవీ యొక్క రిజల్ట్స్ పై పడి ఉంటుంది. ఈ మూవీలో చాలా క్యారెక్టర్సే ఉన్నాయి. అయితే వాళ్ళు చాలా గొప్పగా ఎంతో అద్భుతంగా నటించారు.